బట్టలు చూడండి ఫ్రెండ్స్, ఇక చినిగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్, పాపం చినిగిపోయిన చినిగిపోయిన డ్రెస్ తీసుకొచ్చింది. ఏయ్
ఇది
వచ్చేసిన వచ్చేసిన మీ రీతుని వచ్చేసిన, ఎంటర్టైన్ చేయనీకే గెలకనికే మళ్ళీ వచ్చేసిన. ఈసారి అయితే మన ఫ్యామిలీని గెలకబోతున్నాం. సో ఈయన మా మామ అన్నమాట. మామ ముఖం తుడిరా.
లాస్ట్కి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కవర్లు ఇవి ఇచ్చిండ్రు మరి నాకు. ఈ బ్యాగ్ వేసుకొని వచ్చిర్రు, ఇప్పుడు దీన్ని ఇట్లా ఇట్లా ఈడ్చుకోపోవాలా?
దిల్కే తుమ్మైంది మొత్తం.
వచ్చిర్రా? మర్చిపోయారా నన్ను? మర్చిపోయారా?
కాదు, ఇది బాగా
Hello hi friends, welcome to our channel.
welcome to our channel Mallika Raghavender అని ఎవరు చెప్తారు మరి?
ఇది నేను చెప్తా. అదే
మర్చిపోయా.
అక్క చెప్తుందిలే, చెప్పురా చెప్పువే.
Hello hi friends, welcome to our channel Mallika Raghavender. ఏంటి వాయిస్ చేంజ్ అయింది అనుకుంటున్నారా? నేనండి మీ గీతుని.
ఆ బ్లాక్
అదిగోండి ఆ బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకున్నా కదా, అదే నేను.
అదిగోండి ఆ బ్లాక్ డ్రెస్ అని చెప్పొద్దు, అదిగోండి ఆ బ్లాక్ డ్రెస్ చినిగిన డ్రెస్ వేసుకున్నాను కదా అది నేనే అని చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట.
మోడర్న్ డ్రెస్,
చలో
బ్లాక్ డ్రెస్ అయితే మళ్ళీ నేను అనుకుంటాను.
ఇంకొకసారి ఆ డ్రెస్ వేసుకురాకూడదు ఎక్కడికి.
ఆ డ్రెస్
అంత మంచి
కాదు ఏంటి మమ్మీ మంచి జర్నీ జర్నీ ఎంజాయ్ చేసినట్టున్నారు కదా మీరు ఏలూరు నుంచి హైదరాబాద్కి.
మాకైతే నరకంగా అనిపించింది. నువ్వు ఇంకా ఎంజాయ్ అంటున్నావు. అసలు నువ్వు వచ్చి చూస్తే నీకు తెలుస్తా ఆ బాధ.
మీరంటే ఫ్లైట్లో వెళ్తారు కాబట్టి మీకేం తెలియట్లేదు. మేము ట్రైన్లో వస్తున్నాం చిన్న, మాకు తెలుస్తుంది ఆ బాధ.
ఉడుకు ఆ విజయవాడలోనే ఒక అరగంట ఆపాడు. అక్కడే చెమట్లు పొంగి ప్రవహించినాయి అయితే చెమటలు అయితే. అమ్మ వచ్చినప్పుడైతే ట్రైన్లో వచ్చేటప్పుడు ఇంకోసారి ఎప్పుడు ట్రైన్లో రాకూడదు, వస్తే ఏదో ఒక ఆటోలో కానీ కార్లో కానీ రావాలనిపించింది మాకైతే.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Mallika Raghavender. ఈ పిడుగులు ఇద్దరు మా సిస్టర్ వాళ్ళ పిల్లలు అనమాట. లాస్ట్ ఇయర్ వచ్చి ఏడిపించి వెళ్ళారు కదా, ఈ పిల్లలే వాళ్ళు, మా సిస్టర్ వాళ్ళ పిల్లలు అనమాట. వీళ్ళు ఏలూరులో ఉంటారు మా సిస్టర్ వాళ్ళు. సమ్మర్ ఎవ్రీ సమ్మర్ హాలిడేస్కి వస్తారు నా దగ్గరికి. సో ఈ ఇయర్ కూడా వచ్చిండ్రు. ఇక వీళ్ళు పాపం ఎండలు బాగా ఉండేసరికి ట్రైన్లో చాలా జర్నీ చాలా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చారంట. గీతు నీకు ఒక బ్యాగ్ తీసుకున్నా గీతు, ఏ అన్నీ తీసిండ్రా నాప్కిన్ నాకు.
నాకా
ఓకే రా, ఇటు నుండి రా ఉషా, అటు లిఫ్ట్. మమ్మీ ఇగో ఇది వేసుకోను, పెద్ద బ్యాగ్ నాకి, నాకి శ్రేణు, నాకి ఉషా.
నేను ఇది వేసుకుంటా.
ఇంకో గీతు, ఇది ఇది ఇట్లా వేస్తుంది.
మొత్తం ఇది రీతికక్కది.
ఇది ఏంది ఉషా?
అది ఇరిగింది. నేను ఆ స్కూల్ బ్యాగ్ తెచ్చిన పోలేదు.
చెప్పా, చెప్పింది నాలి చిన్న పిల్లల మాటలు.
దగ్గరకు వచ్చిందా తిరిగిపోయింది.
ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
వద్దు వద్దు చిన్నారు, వద్దు చిన్నారు, వద్దు.
ఎన్ని బ్యాగులు తీసుకెళ్తుందా నా దగ్గర నుంచి. ఇక చూడండి ఏ బ్యాగ్ తీసుకొచ్చింది. వీడేమో లాస్ట్ టైం గుర్తుందా మీకు వీడియోలో ఏం చేసిండు వీడే, జిప్ ఫెయిల్ అయిన బ్యాగ్ పట్టుకొచ్చిండు.
ఇరిగిపోయింది. మరి ఏం చేస్తా? మంచిగా ఉండనే లేదు చిన్నారి,
ఎన్ని బ్యాగులు తీసుకుపోతారు వీళ్ళు. ఇక ఈ బ్యాగ్ ఇరగొట్టి పట్టుకొచ్చి
ఇరిగిపోయింది బాబు. మంచిగానే ఉంది, ఇరిగిపోయింది, బాగానే ఉండే.
చూడండి ఈ బ్యాగ్ వేసుకొని వచ్చారు. ఇప్పుడు దీన్ని ఇట్లా ఇట్లా ఈడ్చుకోపోవాలా?
నేను పట్టుకుంటాను. ఇది ఇరిగిపోయింది, బాగానే ఉండే చిన్నారి, దారిలో ఇరిగిపోయింది.
దిల్కే తుమ్మైంది మొత్తం. అయ్యయ్యయ్యా చిన్న జుట్టు.
లోకల్ కాకు.
ఓ ఓ
వన్ సెకండ్, ఏ ఆగ్రా,
హే పెట్టు లాగండి రా
జిప్పుది
జిప్పు తీయాలి.
గీతు నీకే మైక్ పెడతా అనుకున్నా తెలుసా గీతు నేను,
ఒకసారి ఒకసారి.
పెట్టిన దానికి.
అదే దానికే పెడతావు అనుకున్నా నేను.
ఏమో నాకు
నాకు నాకు
ఆహా, ఆ చెల్లమ్మ మాట్లాడుతుందా ఇప్పుడు? చలో లాస్ట్కి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కవర్లు ఇవి ఇచ్చిర్రు మరి నాకు.
అబ్బా చిన్న అంటే చూడు.
మేమైతే కవర్లు అయితే మా చిన్నకి ఇచ్చేసి మేమైతే హాయిగా అయితే మా మామ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో చేతులు ఊపుకుంటా చక్కగా జేబులో చేతులు పెట్టుకుని వెళ్ళిపోతున్నాం.
చేతులు ఊపుకుంటూ వెళ్తాంటారు ఎదవల్లారా. అవును
నేను చూసారు అక్కడ తెంగే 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 అంటున్నా. ఆ కవర్లు అయితే మాజా, మా లంచ్ బా మా లంచ్ బాక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. మాజా ఏదో లాస్ట్లో ఒక్క డ్రాప్ ఉంది, ఆ డ్రాప్ నేను మా రితికక్కకి ఇద్దాం, రీతుకి ఇద్దామని ఉంచిన. ఓకే, మేమైతే చక్కగా దర్జాగా అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఒక్కసారి నాకు లిఫ్ట్ పాపం చిన్న మాకైతే అడ్డంగా బుక్ అయిపోయింది
పాపం చిన్న.
బట్టలు చూడండి ఫ్రెండ్స్, ఇక చినిగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్, పాపం చినిగిపోయిన చినిగిపోయిన డ్రెస్ తీసుకొచ్చింది.
అనమాట.
ఏయ్ వద్దు, ఆగ, ఇక్కడ ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు.
ఇది మోడల్,
ఇది పాపం వేసుకోవడానికి బట్టలు లేక ఇలా చినిగిపోయిన బట్టలు వేసుకొని
మోడల్, ఇది మోడల్, ఇది మోడల్,
పాపం చూడండి ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు వెళ్ళే వెళ్ళేటప్పుడు ఒక ఫుల్ టాప్ కొనిస్తా ఫ్రెండ్స్, పాపం వేసుకోవడానికి బట్టలు లేక ఇట్లాంటి బట్టలు వేసుకొని వచ్చింది.
ఇది స్టైల్, ఇది మోడల్. ఎత్తుక్కుని ఎత్తుక్కుని మరి వేసుకున్నా నేను. ఒకసారి బ్యాక్ లుక్ వేసుకుంటే ఆ గ్రీన్ షర్ట్ ఎవరు అనుకుంటున్నారా? ఆయన మా డాడీ. కూలీ నెంబర్ వన్లో వెంకటేష్ లాగా బ్యాగ్స్ నీ మోస్తా నీ మోస్తా అన్న అన్నట్టు ఉన్నారు మా డాడీ.
మా డాడీ ఎందుకు అలా నుంచున్నారో తెలుసా?
అరే ఈ వీడియో గిన మీ డాడీ చూసిన అనుకో, మీ ఇద్దరు ఈపులు చింతపండు చేస్తాడు రా.
బెబ్బెబ్బే మేము
నా దెబ్బలు కూడా మా తమ్ముడికే.
ఎందు అసలు ఎందుకు
కాదురా, ఏంటి ట్రైన్లో పండుకోలేదా మీరు?
అవి ఎక్కడ వీళ్ళేమో ఏ గరం టండా లస్సీ లస్సీ అని వీళ్ళు వస్తున్నారు. మళ్ళీ బెగ్గర్స్ ఉన్నారు కదా, వీళ్ళు కూడా వస్తున్నారు, అందుకే మేము పడుకోలేదు.
బెగ్గర్స్ పడుకుందామంటే వేడి, మళ్ళీ ఆ బెగ్గర్స్ వాళ్ళు అమ్ముకు సెల్ వాళ్ళు ఏమంటారు అమ్ముకునే వాళ్ళు లస్సీ వాళ్ళంతా వచ్చి పడుకోనివ్వలేదు.
బెగ్గర్స్ సేలర్ ఏ గరం టండా లస్సీ, వాళ్ళు వాళ్ళు పడుకోలే.
చాయ్ ఫలి
మూడు త్రీ అయితే చాలు, ఏ గరం టండా లస్సీ లస్సీ అనుకుంటూ వస్తారు. మళ్ళీ ఏమో ఒక చిరంజీవి ఫ్యాన్ అంట, వెనకమాల నుంచి చిరంజీవి పాటలు తెగ పాడేస్తున్నారు. నా ఫేవరెట్ హీరో హీరోయిన్ ఏమో రాధా రాధా చిరంజీవి అని ఓ తెగ పాడేస్తున్నారు ఇవన్నీ.
కరెక్ట్ ఏమిరా ఎట్లా ఎక్స్పెక్ట్ చేసినావు?
తమ్ముడు కూడా అంతే, స్కూల్కి వెళ్ళే ముందు బాత్రూమ్ వస్తే అంతే, కింద మంచం మీద కూర్చుని కూర్చుని లేచి.
ఇగో ఇగో చిన్న
అక్కడ మా డాడీ చూసారా లొకేషన్స్ చేంజ్ అవుతున్నా, అది చేతిలో మాత్రం రెండు బ్యాగులు మాత్రం అస్సలు వదలట్లేదు. దాంట్లో ఏమైనా గోల్డ్ పెట్టుకున్నారేమో మా డాడీ.
తగ్గేదేలే అన్నప్పటి నుంచి ఇప్పుడు వదిలేదేలే, బ్యాగ్స్ వదిలేదేలే అంటున్నారు మా డాడీ అయితే.
అరే మీకు ఇష్టమైన టాస్క్ వచ్చేసిందిరా, మనం ఇప్పుడు లిఫ్ట్ ఎక్కబోతున్నాము. కా పాపం మీ డాడీ చూడరా, ఆ బ్యాగులు వేసుకున్న బ్యాగులు ఎందుకు మోస్తాడు రా?
అయ్యయ్యో,
నిజంగా నేను ఇప్పుడే గమనించా.
ఇప్పుడు నాకు ఇష్టమైన టాస్క్ అయితే వచ్చేసింది. రెండు సార్లు నేను దా ఆ లిఫ్ట్ వల్ల భయపడ్డా. నాకు అందుకనే ఎప్పుడు లిఫ్ట్ ఎక్కినా కళ్ళు తిరుగుతాయి.
ఎందుకు ఎందుకు అసలు మా అక్క లిఫ్ట్ ఎందుకు ఎక్కుతుంది తెలుసా మీకు?
ఒకసారి అయితే సలార్కి వెళ్ళిపోయాం, ఒకసారి అయితే థర్డ్ ఫ్లోర్లో మధ్యలో గోడలో ఇరుక్కుపోయినాం. రెండు సార్లు ఒక్క ఒక్క మనిషి వల్లే.
సెల్లర్లో
అది ఎవరంటే హనీ.
సెల్లర్లో ఎందుకు ఇరుక్కున్నారు అనుకుంటున్నారు? సలార్ సినిమా చూసి సెల్లర్లో ఇరుక్కున్నారు.
అబ్బాబ్బాబ్బా, నువ్వైతే చారాన చేయరా అంటే బారాన చేస్తావు. అమ్మ ఎక్కడెక్కడ మాటలు నేర్చినవురా నువ్వు. ఆ ట్రైన్లో వాళ్ళు సౌండ్స్ చేసిండ్రు చూడు, అదొక్కసారి మళ్ళీ చేయరా మా ఆడియన్స్ కోసం.
ఏ ఏ గరం టండాయ్ చాయ్ చాయ్ గరం చాయ్.
పల్లీలు రాలేదారా?
ఏ పల్లీలు రాడా,
ఏ వస్తే ట్రైన్లో పల్లీలు రాకుండా
వచ్చినాయి
పల్లీలు పల్లీలు పల్లీలు.
అట్లా కాదు, ఫలీ
ఏ ఏ శనక్కాయలే శనక్కాయలే పనే పల్లే పల్లే.
శనక్కాయలు అని అనర్రా ఎవరు? ఫలీ ఉడకబెట్టిన ఏంచిన ఫలీ, జాంపండ్లు జాంపండ్లు
కరెక్ట్ సరిపోయే ఇద్దరికి ఇద్దరు
ఫలి చాయ్ గరం గరం చాయ్.
మళ్ళీ
Lassi.
Cool drinks, water bottle, lassi lassi, చల్ల చల్లని లస్సీ.
మొత్తానికి ట్రైన్లో మంచి ఎంజాయ్ చేసుకుంటూ వచ్చారు అనమాట మీరు.
అమ్మో ఎంజాయ్ అంట. అమ్మో ఒక్కసారి నువ్వు వచ్చుంటే నీకు నరకం కనిపించేది. మీరైతే ఫ్లైట్లో బాగానే వస్తారమ్మా, మేమే ట్రైన్లో రావాలి.
వాయమ్మో, ఆ ట్రైన్లో జర్నీ నేను చేయలేను రా బాబోయ్.
నువ్వు ఒక్కసారి లాస్ట్
మాకు నువ్వు అలాగా అంటావు, మరి మేము ఎయిట్ అవర్స్ జర్నీ, అది కూడా సమ్మర్లో.
అది మీరైతే చక్కగా ఫ్లైట్లో అయితే చక్కగా వెళ్ళిపోతారు, అందులో ఏసీ ఉంటుంది. మరి ట్రైన్లో ఏముంటుంది సార్, ఏముంటుంది
మరి మీరు కూడా ట్రైన్లో ఏసీలో రావచ్చు కదరా, అది బుక్
ట్రైన్?
ఏసీ లేదు చిన్న, దొరకలేదు.
చేసుకొని.
లాస్ట్ మినిట్ దాకా కూడా మేము ట్రై చేసాం.
ఆ టీసీ ఏమో ఏం చేసాడో కానీ ఏసీలో పడుకుని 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 హైదరాబాద్ ముందు వచ్చే స్టేషన్లో మౌలాలీలో వచ్చాడు బయటకాడు.
ఏసీలో
ఓకే, మనం ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తానని చెప్పండి మరి మన సబ్స్క్రైబర్స్కి.
మామ వాళ్ళ ఇంటికి.
మా అమ్మ వాళ్ళ ఇంటికి ఫ్రెండ్స్.
ఆగో లిఫ్ట్ వచ్చేసింది, నీకు ఇష్టమైన టాస్క్, నీ మొహం చూడు.
ఒక్కసారి ఆ రియాక్షన్ చూడండి, మీకే తెలిసిపోద్ది.
మీ అక్కదా దెబ్బ కళ్ళు తిరిగినాయి అంటారా దానికి? అది చూడండి ఇప్పుడు కళ్ళు తిరిగినాయి అంట.
లిఫ్ట్ కిందే చూస్తుంది, ఎప్పుడు పైన చూడదు, ఎక్కడ ఆగిపోద్దో ఏదని.
అగో కళ్ళు తిరిగి కింద పడిపోతాను చూడండి అది.
అందుకే మా చిన్న వైపు మా మమ్మీ వైపు పట్టుకున్నారు ఒక్కో చెయ్య.
సరే కానీ ఏంది మమ్మీ అది ఆ చినిగిన డ్రెస్ ఎందుకు వేసుకొచ్చినావు నువ్వు?
హనీ అన్న
అది మోడల్ సార్, మోడల్ ఎన్నిసార్లు చెప్పాలి.
నువ్వు కాదురా మీ అక్క చెప్తుంది, మీ అక్కకి ఏంది మమ్మీ ఆ చినిగిన.
ఇంకొకసారి నాకు బుద్ధి తక్కువ అయినా కూడా నేను దాన్ని మాత్రం వేసుకోను చిన్న.
వేసుకున్నా
ఓకే లిఫ్ట్ అయితే దిగేసినాం మమ్మీ, ఇక మామ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తాం మనము. ఈడేమో వాళ్ళ మరదల్ని చూడాలని ఓ తెగ ఆరాట పడిపోతాడు. అరే మీ మరదల కోసం వెళ్తావా?
చిన్న లేదా
అది ఏదిరా నువ్వు కనపడించట్లేవేంట్రా ఈ వీడియోలో?
ఎప్పుడో వెళ్ళిపోయాను కానీ నేను ఫస్టే
ఎవరితో వెళ్ళావు నువ్వు? అని
హనీ
హనీ వాళ్ళతో పాటు పోయినా.
వెళ్ళిపోయినా? ఓ మేము తిప్పుకుంటాం, మేము ముగ్గురమేనా వచ్చేది?
వెనకమాల బ్యాక్ సైడ్ రితికక్క.
ఆహా రీతు తీస్తుందా వీడియో?
యో
ఓకే మనం ఇగో మీ అమ్మ చూసిండ్రా లోకులు కాకులు అంటుంటుంది. ఏరా కన్నా నానా అరే
రే సూర్యుడు ట్రైన్కి ఏలైందిరా.
అగో ఇది మన మామ వాళ్ళ ఇంటికి వచ్చేసిన చెప్పండి మన సబ్స్క్రైబర్స్కి.
ఓకే
మేమైతే సక్సెస్ఫుల్గా మా మామ వాళ్ళ ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. Bye friends.
ఏ మీ అత్త మీ ఫేవరెట్ అత్త వచ్చేసిందే గీతు.
తమ్ముడికి ఫేవరెట్ మరదలు కూడా చిన్న.
అరే వీడేంటి, అరే నువ్వెప్పుడు వెళ్ళిపోయినావురా? మీ డాడీ చూడండిరా, మీ డాడీ చూడండిరా అక్కడ సోఫాలో.
ఇక్కడ
చక్కగా చక్కగా కూర్చోలేక కూర్చోలేక ఇప్పుడే వచ్చి కూర్చున్నారు పాపం.
తిరుపతి దర్శనం.
అమ్మమ్మ అగా అమ్మమ్మని
అమ్మమ్మ ఇదిగోండి మా మా మల్లిక వాళ్ళ అమ్మ అన్నమాట.
నీకేమవుతుందిరా హైదవా, మా అమ్మమ్మ అని చెప్పాలి.
నేనైతే ఒక పక్క మా అమ్మమ్మ కంటే హైట్ పెరిగానా లేదా అని చూసుకుంటున్నా, ఎవరి పనిలో వాళ్ళు ఉంటే.
మాట్లాడు. అరే మీతో
అరే మీ మరదలు నిన్ను చూస్తుందిరా దాక్కుని దాక్కుని, I contacting.
A very she bro. అది మేమైతే మా అమ్మమ్మనైతే కలిసేసినాం అన్నమాట.
వచ్చిన రే మీ మరదలు తిరుగుతున్నావు ఏంట్రా నువ్వు చూడ్డానికి?
కాదు
ఏంట్రా సెల్ పట్టుకుని ఆ రూమ్లో పోతున్నావు? అయ్యో మీ మరదలు ఇటు వచ్చింది.
అయ్యో వాడటే అయ్యయ్యో.
అరే నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళినా మీ మరదలు ఇటు వచ్చింది. అగ్గో రాజు వచ్చేసిండ్రు.
రాజా the Raja వీరాది వీరా.
Raja the Raja వీరాది వీరా.
అబ్బా అరే ట్రైన్లో వాడితే అందరికంటే ఫస్ట్ మీకే ఇస్తారా చిల్లర.
తర్వాత నుంచి తెలీదులే ఫ్రెండ్స్. అబ్బా అబ్బా ఏమి అయ్యారు
అత్తే అత్త ఏం అడుగుతుందిరా మిమ్మల్ని?
తెలియదు చిన్న, గుర్తులేదు, మర్చిపోయా.
ఏమో నాకేం తెలుసు భయ్.
మీ డాడీ మాయమేంటంటే అక్కడ?
కూలర్ కూలర్ ఉన్నా
మా డాడీ స్నానం చేస్తున్నారు అనుకుంటా.
అవును పాపం బ్యాగులు మోసి మోసి అలసిపోయి.
పోయినట్టున్నాడు పాపం అందుకని.
ఒళ్ళంతా పులిసిపోయింది, ఒళ్ళంతా పులిసిపోయింది పాపం. అదిగోండి మా అమ్మమ్మ అయితే మా మమ్మీకి అయితే వాటర్ ఇచ్చింది తాగమని.
మా మమ్మీ అయితే ఏదో మాట్లాడుతుంది కానీ మాకైతే ఏమీ అర్థం కాలేదు.
అదిగోండి మే అదిగోండి మేము అక్కడ
మీకేం అర్థమవుతుంది? మీరు ఫోన్లు పట్టుకొని గేమ్లు అంటే ఇగో ఎదవ చూడు.
నేను వెళ్ళి పడుకున్న చిన్న వాడే ఫోన్ వాడుతున్నాడు.
అరే ఫోన్ నువ్వు రాగానే ఫోన్ పట్టుకొని గేమ్ ఆడుతూనే ఉన్నావు ఏంట్రా నువ్వు?
వాడొక్కడే కాదు, హనీ కూడా.
హనీకి వాటర్ ఇస్తే చూడు మమ్మీ, వాటర్ మొత్తం మీద పోసుకున్నాడు తాగి. అగో
అదిగోండి మా రితికక్క, అదిగోండి మా మమ్మీ చూడండి ఎలా వెళ్తుందో.
రితికక్క
లోకల్ లోకల్ కాకలా అంటే మీ మమ్మీ.
మా అదిగోండి మా రాజా the
అగ్గో తాతయ్య,
Raja.
రాజా.
తాతయ్య బాగున్నావా అంటే బాగున్నా అని చెప్తున్నా.
అదిగోండి మా అత్త,
అగ్గో అత్తయ్య మీకోసం మస్తు ప్రిపేర్ చేస్తుందిరా మీ అత్త మీకోసము.
అదిగోండి అత్త
చికెన్ ఫ్రై, పప్పుచారు.
కానీ దాంట్లో టమాటాలు ఎక్కువ.
అంత. అదిగోండి మా అక్క వాలిపోయింది, పెట్ట వాలిపోయినట్టు బెడ్ మీద.
ఏమైంది మమ్మీ, ఎందుకు పడిపోయినట్టు నువ్వు?
నాకు కళ్ళు తిరుగుతున్నాయి చిన్న లిఫ్ట్లో రావడం వల్ల.
ఏంటి మీ డాడీకి గ్రీన్ ఏదైనా డ్యూటీలో కూలీ కూలీ డ్యూటీలో ఓన్లీ గ్రీన్ టీ షర్ట్ వేసుకుంటాడా?
కూలీ
బుక్ చేసుకున్న టీ షర్ట్ కూడా గ్రీన్ వేసుకున్నాడు.
కూలీ డ్యూటీలో వాళ్ళరాడు అక్క, అదే కూలీలో వాళ్ళకి కొత్త టీ షర్ట్స్ ఇస్తారు చూడండి. మా డాడీ కూడా తెచ్చుకున్నట్టున్నారు అది అది వేసుకుని ఇప్పుడైతే డిన్నర్ చేస్తున్నారు.
నీ ఈ బగలడం ఈ బగలడం ఖాయం, నిన్ను అట్టిట్లో కొట్టడం మీ అయ్యా.
అదిగోండి మా డాడీ అయితే డిన్నర్ చేస్తున్నారు అనమాట.
తాత ఏమో చూస్తాను ఏం జరుగుతుంది ఇంట్లో, వీళ్ళు ఏం చేస్తారు హడావిడి.
రే ఏంట్రా ఇదంతా?
అగో వీడు చూడు, నువ్వేంట్రా అట్లున్నావు కుంభకర్ణుడు లెక్క.
సిల్క్
కుంభకర్ణుడు తమ్ముడు అయ్యింటి నువ్వు.
సిల్క్
కాదు
సేమ్ పోలికలు ఉన్నాయి మరి నీకు కుంభకర్ణుడికి.
ఏం లేదు.
మీ డాడీ మాత్రం ఎవరిని పట్టించుకునేది లేదు, తర్వాత సంగతి.
అదిగోండి అదిగోండి,
మేమిద్దరు మమ్మీ అందరు అందరు తింటారు, మేమిద్దరం ఎందుకు తింటలేము చెప్పు నేను హని.
ఎందుకంటే వాళ్ళ సాటర్డే కాబట్టి.
మీరు ఆ రోజు నాన్ వెజ్ తినరు, అందుకనే తినట్లేదు మీరు. ట్వెల్వ్ తర్వాత తిన్న.
వీడు చూడు వీడు చూడు మమ్మీ, ముక్కలు కక్కలు వేసుకొని లాగేస్తూనే ఉన్నాడు.
వెనకాల చూడండి, ఇంకేమైనా కావాలా అని అడుగుతుంది వాళ్ళ మరదలు.
అబ్బా వాళ్ళ మరదలు <laughs> లోకల్ కాకలా అంటే లోకల్ కా
అదిగోండి మా మమ్మీ, అదిగోండి లోకల్ కాకలాంటి, అదిగోండి మా అక్క కూడా,
నీకు దెబ్బలు ఖాయంరా మమ్మీ. నువ్వు మమ్
మమ్మీ నువ్వు కూడా ఒక పట్టు పడతానుగా ముక్కలు చికెన్ వేసుకొని.
నాకు ఆకలిస్తుంది, నేనేమీ తినలేదు.
అదిగోండి మా తాతయ్య కూడా డిన్నర్.
నాకు అమ్మమ్మ ఎందుకు తెచ్చింది చెప్పండి అవి స్వీట్ కార్న్స్.
అదిగోండి మా అమ్మమ్మ వచ్చేసింది. స్వీట్ కార్న్స్ సాటర్డే కాబట్టి
మేము ఎందుకంటే సాటర్డే తిన్నాం కాబట్టి
తినరు
తినరు కానీ అందుకే స్వీట్ కార్న్స్ తెచ్చిచ్చింది.
స్వీట్ కార్న్ వేయించి తీసుకొచ్చిందనమాట.
తెచ్చి.
హనీకి చాలా ఇష్టం ఆ స్వీట్ కార్న్ అంటే.
చిన్న మీరు తి మీరు తిన్నది మాత్రం వీడియో తీయకుండా మేము తిన్నది వీడియో తీసి మేమేమి తినలేదు వాళ్ళే తినేశారని నింద మోపడం చాలా అన్యాయం.
నిజంగా ఇదెక్కడి అన్యాయం, ఇదెక్కడి అన్యాయం సార్.
అరే రే వీళ్ళ మరదలు చూడండి రా ఎక్కడ కూర్చుంటుందో.
ఆహా అయ్యో
అరే నువ్వే చెప్పినావు కదా ఆడ కూర్చోమని చెప్పి.
నేను చెప్పలా.
మరి మంచిగా చూడు మరి, నీ ముందు వచ్చి కూర్చోని తింటుంది.
కాలు చాపుతుంది మరి.
అదిగోండి అదిగోండి స్వీట్ కార్న్స్
వాళ్ళు ఏమి తిననట్టు చెప్పారు కదా ఫ్రెండ్స్, చూడండి నేను ఏం తిన్నారు.
అదిగోండి. ఆ తర్వాత రోజు అయితే
నువ్వు డ్రాగన్ చికెన్ తింటావు గీత ఇప్పుడు అగ్గ మీ మమ్మీ తినిపిస్తుంది. లోకులు కాకలే మళ్ళీ.
లోకల్ కాకులు, లోకల్ కాకులు ఆంటీ.
కాదు మమ్మీ, నీకు చికెన్ అంటే అంత ఇష్టమా?
ఆ చిన్న లేదు.
అరే మమ్మీ డ్రెస్ బాగానే కవర్ చేసావే ఈరోజు, మళ్ళీ చినిగిన డ్రెస్ వేసుకురాకుండా.
లోకల్ కాకులాంటి కవర్ చేయమందం.
అగ్గో మీ పిన్ వచ్చేసింది రోయ్,
అమ్మో ఎందుకు?
అయ్యో.
బిర్యానీ పెడుతుంది మీకు.
అదిగోండి
అవును,
అగ్గో అమ్మమ్మ
అదిగోండి అదిగోండి మా
నాడు
మామయ్య అందరినీ పరిచయం చేయండి.
మామయ్య, అదిగోండి మా మామ, ఇదిగో
మామ పెద్ద
ఓ పెద్ద మమ్మీ.
మా పెద్ద మమ్మీ వద్దంటుంది వీడియో.
మమ్మీ వద్దు, తను వీడియో తీయొద్దని చెప్తుంది.
అదిగోండి
అదిగోండి అక్కడ బ్లాక్ టీ షర్ట్లో ఉన్నది కదా, అది మా అక్క. అటుపక్క ఇంకో బ్లాక్లో ఉన్నాడు కదా, తను మా అన్నయ్య అనమాట. తన పేరు నాకు ఫుల్గా తెలీదు.
అదంతెందుకు, అదంతా తొట్టి గ్యాంగ్ అని చెప్తే అయిపోతుంది కదా.
అదిగోండి అదిగోండి
తొట్టి గ్యాంగ్ అని చెప్తే అయిపోతుంది కదా, మొత్తం ఉన్న తొట్టి గ్యాంగులేగా మీరు, మీరు కూడా ఇంక్లూడింగ్. అగ్గో మీ మమ్మీ చూడు ఇక లోకులు కాకులు అంటే ప్లేట్లు పట్టుకొని అందరు పెడుతుంది.
లోకల్ కాకులు, లోకల్ కాకుల బాబు.
ఓకే మనం ఇక మంచిగా మనం కూడా ఒక పట్టు పడదామని చెప్పేసి విస్తరాకులు ముందేసుకొని వచ్చిన.
అదిగోండి ఇదిగోండి ఈ పొట్టు చూడండి నా వెనకాల ఎలా జరుగుతుందో ఈ పొట్లు, ఈ ముగ్గురు పొట్లు.
నేను తాగను. సో ఇప్పుడు మేము వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎవరు వీళ్ళ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా ఉషా వచ్చేసి స్ప్రైట్ తాగుతావా అని అడుగుతుంది. చెప్పండి రా, డిస్టర్బ్ చేస్తుంది మీ అమ్మ.
అదిగోండి అక్కడ అందరూ కలిసి మీటింగ్ పెట్టారనమాట.
పిన్ని ఏమో ఇస్తుంది ఏంట్రా
ఏమిస్తుంది
ఏమమ్మా అదిగోండి మా డాడీ చూసారు ఎలా పట్టుకున్నారో చాలా రోజుల తర్వాత.
మీ డాడీకి పాపం. కాదు ఇంకోసారి హైదరాబాద్ వస్తే ఒట్టు పెట్టుకుంటాడు మీ డాడీగా, నేను ఇంకోసారి హైదరాబాద్ రాను అని.
ఆహా ఇదిగోండి ఇది మా ఇది మా బుడ్డిదనమాట. దీని దీని పేరు నేహ.
మా మా బుజ్జమ్మ అది, నేహమ్మ అది. నాకు పెద్దమ్మ వెళ్తుందిరా, పెద్దమమ్మ తినేసింది వెళ్తుంది.
ఇదిగోండి మా పెద్ద మమ్మీ, ఇదిగో ఇదిగో మా అమ్మమ్మ, మా పిన్ని, అదిగోండి మా చిన్న మా చిన్న
చిన్నన్నయ్య చింటూగా, చిన్నన్నయ్య పేరు తెలియదా?
మా చిన్నన్నయ్య,
వాడు నిన్ను కొడతాడు రే, నా పేరు తెలియదు నీకని.
నా తెలియదు మా చిన్నన్న. సో మేమైతే మా మామ వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. మా మామ, మా పెద్ద మమ్మీ, మా చిన్న, మా పిన్ని వాళ్ళు అయితే చాలా రోజుల తర్వాత అయితే అందరము కలుసుకున్నాం అన్నమాట. ఈ ఆడముచ్చట్లు తెలుసు కదా మీరు, చూడండి ఎలా కూర్చుని ఎలా సోదేస్తున్నారు. ఇంకా మా డాడీ గురించి తెలిసే కదా మీకు, లొకేషన్లు బట్టి తిరుగుతాడు కానీ బ్యాగులు అయితే కింద పెట్టడు అనమాట. అదిగోండి పడుకున్నారు చక్కగా.
నీకు మీ డాడీ చేతిలో సావే, నిన్ను కొడతాడు చూడు నువ్వు ఏలూరు వెళ్ళిన తర్వాత. ఇప్పుడు ఏదో హైదరాబాద్లో ఉన్నా అని చెప్పి తప్పించుకుంటున్నావు నువ్వు. ఈ వీడియో చూస్తాడు జువ్వి అంటాడు కథం ఇక నీ ఈపు చింతపండే.
సో మేమైతే ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత అయితే కలుసుకున్నాము. వీళ్ళు చూసారు అసలు ఆడముచ్చట్లు ఎలా పెట్టారు.
నువ్వే మరి నువ్వేడున్నావు అక్కడ?
నేను లేను అక్కడ,
ఎక్కడ పోయినావురా నువ్వు? నువ్వు ఎక్కడున్నావు నేను చెప్పాలా వాళ్ళకి? నువ్వేం చేసావు చెప్పు.
నేను నేను గేమ్ ఆడుకుంటున్నా, అక్కడ కనిపించలేదా?
ఆహా
గేమ్ ఆడుకుంటున్నాను, అదిగో అదిగో అక్క వెనకాల ఉన్నా.
సరేగా, నేను తిన్నావు మరి నువ్వు అక్కడ?
మేమైతే మా చెల్లెళ్ళతో, మా మరదలతో, మా అన్నయ్యలతో అయితే చాలా రోజుల తర్వాత ఆడుకున్నాం అన్నమాట ఆడుకున్నాం అన్నమాట. వీళ్ళు చూడండి కొట్టేసుకుంటున్నారు.
మా మమ్మీ వాళ్ళు కూడా వాళ్ళ అక్క చెల్లెలతో వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారనమాట.
ఆ రోజైతే చాలా మెమరబుల్ డే అయితే అయిపోయింది మాకైతే.
ఓ వా ఇంకా చెప్పమ్మా, ఇంకేమనిపించింది నీకు?
ఏమనిపించలేదు.
అసలు ఉన్నావా నువ్వు ఆ పిల్లలతో ఆడినావా?
వాళ్ళ మార్
నువ్వు పిల్లలతో ఉన్నావా పెద్దోళ్ళతో కలిసి ఉన్నావా?
ఆడుకున్నా.
అక్కడ మేము చూడలేదు అనుకున్నావా?
మేమైతే అయితే ఇప్పుడు మేమైతే బయలుదేరిపోతున్నాం అన్నమాట.
సో ఇప్పుడైతే మేమైతే వెళ్ళిపోబోతున్నాం.
మళ్ళీ ఇక్కడ
అనమాట ఎక్కడి నుంచి వచ్చినాయిరా మీ అనమాటలు?
ఛీ, నేను అనమాట అనలేదు.
బయలుదేరిపోతున్నాం అన్నమాట.
నువ్వు పెద్ద యూట్యూబర్ లెక్క కటింగ్ కానీ చెప్పు
సో మేమైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాము. మేమైతే మా మామ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి
మా డాడీ డ్యూటీ అయితే నేను మా అమ్మ తీసుకున్నాం అనమాట.
ఏంటి
అన్నమాట. అన్నమాటలే చెప్పండి, చెల్ల మాటలు ఏం లేవా?
అన్నమాట అనలేదు.
సరే సరే చెప్పండి.
మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం.
ఎన్నిసార్లు మేమైతే పోతాం, మేమైతే తంతరు రా వాళ్ళు వచ్చి మన యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చి మిమ్మల్ని చితకబాస్తారు, ఈ మీరు మీ వాయిస్ ఓవర్ అని చెప్పేసి.
అదిగోండి ఇదిగోండి.
మా మమ్మీ కెమెరా ఆఫ్ చేసేస్తుంది.
ఇప్పుడు లిఫ్ట్ రావాలి. ఆ లిఫ్ట్ వస్తే ఒక్కొక్కరు కలిసి వెళ్ళాలి.
వచ్చిందిరా మీ మీకు ఇష్టమైన టాస్క్ వచ్చేసింది.
అక్క లిఫ్ట్ నేను
గౌతమ్ గడు కనిపించట్లేదు మమ్మీ.
వాళ్ళ మరదలతో ఉన్నట్టున్నాడు చిన్న.
లేదు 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 లిఫ్ట్లో ఉంది.
లోకల్ కాకలాంటి మాత్రం కంపల్సరీ.
లోకల్ కాకులాంటి మాత్రం ఫస్ట్ ఎక్కేది ఎప్పుడు. లోకల్ కాకులు లోకల్ కాకులు
ఉషా అందరు డ్రెస్సులు చేంజ్ అయినాయి కానీ మన ఇద్దరు డ్రెస్సులు మాత్రం చేంజ్ కాలేదు.
This people born in wrong generation.
మేము వెళ్ళిన దగ్గర నుంచి రెండు రోజుల వరకు అదే డ్రెస్ వేసుకొని ఉన్నాం మేము.
అయ్యయ్యో బట్టలు లేవు.
బట్టలు లేవాల అట.
చిన్న చిన్న నాకు కాదు బట్టలు లేనిది, నీకు మా మమ్మీకి.
ఇదిగోండి ఇదిగో ఇప్పుడు
మమ్మీ నువ్వు రావా?
వచ్చేసిన వచ్చేసిన మీ రీతుని వచ్చేసిన ఎంటర్టైన్ చేయనీకే గెలకనికే మళ్ళీ వచ్చేసిన. ఈసారి అయితే మన ఫ్యామిలీని గెలకబోతున్నాం. సో ఈయన మా మామ అన్నమాట. మామ ముఖం చూడిడా.
అక్కడ ముందుకెళ్ళి మమ్మీ ఇంకా చాలా
సో మేనకోడలు అవుతా అన్నమాట నేను ఇళ్ళకి, వీళ్ళకి కాదు మామకి. సో చూడండి ఇంకా ఏమే మా చెల్లె అన్నమాట. చెల్లె ముఖం చూపి. మా తమ్ముడు, ఇగో నా మర్దలు, మర్దలు ఇడుక మా మామ వాళ్ళ కూతురు అన్నమాట. సో ఈరోజు అయితే మంచిగా ఎంజాయ్ చేసినాం. సండే ఆడికిడికి పోయినాం, మంచిగా ఉంది ఈరోజు. ఏ వీడియో తీయకే. సో మా అత్త అత్త హాయ్ చెప్పు.
నా సెల్లు పడితే ఇంకేం లేదు, గబ్బరి ఊరుకోవడం.
మమ్మీ మళ్ళా గెలకనీకి వచ్చిన నిన్ను తన్నులు తిన్నీకే.
లక్ష ముప్పై రూపాయలు అది. లక్ష ముప్పై వేలు అనుకుని లక్ష ముప్పై రూపాయలు అంటారు.
అగో బాబాయ్.
అదే వద్దని అన్నారు.
ఏది కావాలంటే తెచ్చుకొని తింటాడు కానీ.
మమ్మీ ఇడికి మాట్లాడి మళ్ళా గెలకనికి వచ్చిన మా పిన్నిని మూతి తిప్పుతుంది.
ఇక మీకు షీలామాసి తెలుసా? ఇక షీలామాసి కాస్త కొంచెము గంగుబాయ్ అయింది. చలో
She's my
మామ ఏమైనా మాట్లాడేది ఉందా?
అంతా బట్టలే కానీ ఏమొద్దు.
మమ్మీ బ్యాగ్ ఏమనేది
ఏమొద్దా?
రీతా బ్యాగ్ ఏమో.
ఓకే, మేమైతే ఇప్పుడు కొంపల్లి నుంచి అయితే శంషాబాద్ అయితే వెళ్ళిపోతున్నాము. మామ అయితే సెల్లర్ దాకా కిందికి వచ్చిండు, మాకు సెండ్ ఆఫ్ ఇద్దామని. చూసారు కదా, మొత్తం లగేజ్ మొత్తం ప్యాక్ చేస్తున్నారు. మొత్తం హంగామా మీరే చూడొచ్చు, ఒక్కసారి చూడండి.
అమ్మమ్మ పంపించడానికి వచ్చింది పాపం.
అమ్మమ్మ, మా అత్త, మామ, మా మరదలు అందరు వచ్చిండు.
మామ
ఓకే, శంషాబాద్లో కలుద్దాం.
శంషాబాద్లో కలుద్దాం.
Bye bye. అదిగోండి మా మమ్మీ
వచ్చిందా మా మమ్మీ?
సో ఇక మన అక్కడ నుండి మనం వచ్చేసినాం, ఇక మన ఇంటికి వచ్చేసినాం మేడం. మనం గొల్లపల్లిలో, గొల్లపల్లి ఇక మా ఇంట్లో ఇది.
గొల్లపల్లి
ఇక మనం మనం ఏం చేస్తానని చెప్పండి రా.
చికెన్ బిర్యానీ
కాదు,
ఏం తిని చచ్చిర్రు మొన్న అది చెప్పండి. తిన్నది కూడా గుర్తుండదా?
బిర్యానీ బిర్యానీ
బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
మరి అది చెప్పండి.
చిచ్చి నా నోట్లో పెడుతున్నా పచ్చి చికెన్ యాక్.
ఏ
మనం ఇక కొంపల్లి నుంచి వచ్చేసినాము. ఇది మన ఇంట్లో. ఇది నిన్ననా మొన్ననా కదరా ఇది?
అమ్మా నిన్నే నిన్న
మొన్న మొన్న
నిన్న కాదురా, మొన్న సండే రోజు రా. Sunday Sunday రోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాము.
Sunday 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 అదిగోండి అదిగోండి రెసిపీ చూసుకోండి కావాలంటే.
ఇక్కడ చికెన్ బిర్యానీ, పక్కనేమో mutton Curry.
ఉల్లిపాయ, mutton.
Mutton curry
అది రైస్, ఇంకా మటన్ కర్రీ ఇంకా పొయ్యి మీద పెట్టలేదు అన్నాడు. పొయ్యి అంట, స్టవ్ పొయ్యి అంటే
స్టవ్ కట్లు పోయాలేదులే ఇంకా
అట్లా వచ్చేసింది రా పొయ్యి అని.
ఏమో వదిలే.
ఓకే.
అదిగోండి వీళ్ళైతే బిర్యానీ చేస్తున్నారు, చూస్తున్నాం.
అమ్మో నువ్వెందుకు వచ్చినావు రేడికి?
మనం కూడా నేర్చుకోవాలి బిర్యానీ, పెద్ద అయ్యాక చేయాలి.
ఏ తినడమా?
ఆహా చూడడం.
తినడం నేర్చుకోవాలంట మమ్మీ. ఇక మీ అక్క అయితే ఇప్పుడు వీడియోలో చూస్తే కూడా బిర్యానీ అబ్బా అనుకుంటుంది కదా మమ్మీ.
అదిగోండి కొంచెం మూత.
ఎంత పిచ్చి ఎందుకు మమ్మీ నీకు బిర్యానీ అంటే?
లేదు, కాదు.
సరే బాయ్ చెప్పండి, thank you చెప్పి
ఓకే,
సరే బాయ్ ఫ్రెండ్స్, మా
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చినట్టయితే
వీడియో
వీడియో నచ్చినట్టయితే
లైక్.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.